ఇది మా కోడి పుంజు. ఇది సో అది ఇంకొక పల్లె వాళ్ళు, రెండు పొరుగుర్లే అండి. అదొక పల్లె, ఇక్కడ ఒక పల్లె చేస్తారు పూజ అనేది. తర్వాత రెండు కుప్పలకి అగ్గి పెడతారు. ఇది మా ఆవు, మా అమ్మ. ఇలా ఆవులు అన్నీ రెడీ చేసుకొని వస్తారు అక్కడ. ఇది కనుమ పండగ రోజు. సించాన్ ఇంకా రాలా చూడు వాళ్ళు. ఇక్కడ పిల్లలంతా కైట్లు ఎగరేస్తున్నారు.
ఏంది వేసేవాళ్ళు సింపాకు ఈసారి
కైట్లు ఎగరేస్తున్నారు.
బాబు
ఇట్లా కాదా నార్మల్ వీడియో.
మా అబ్బాయి ఇలా రెడీ అయ్యాడు. మా పాప బనానా తింటుంది.
అల్లుడు
మా మేనల్లుడు,
చూడండి చింతల్లి
ఏ పై తల్లి
అద్దో మా మనవడు, నాకు వరుసకు మనవడు అవుతాడు సించాన్.
ప్రసాదం తింటుంది.
ఇది నాకు మనవరాలు.
ఆడుకుంటున్నారు పిల్లలు.
మా అమ్మకు
మా అమ్మ.
ఈసారి మా అన్న వాళ్ళు మిస్ అయ్యారండి, వాళ్ళకి జ్వరాలు, అందుకని రాలేదు. ఓన్లీ మా అల్లుడు వచ్చాడు.